మత్స్యకారులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. నర్సాపూర్ పట్టణంలోని రాయరావు చెరువులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో చేప పిల్లల విడుదల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీతారెడ్డి హాజరై మత్స్యశాఖ ఏడి మల్లేశంతో కలిసి చేప పిల్లలను చెరువులో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో కంటే తక్కువ చెరువులలో తక్కువ సంఖ్యలో చేపల పిల్లలను ప్రభుత్వం పంపిణీ చేస్తుందని అన్నారు. ఇప్పటికే చెరువులు కుంటలు నిండి ఉన్నాయని, సీజన్ అయిపోయిన తర్వాత చేపలను విడుదల చేస్తున్నట్టు తెలిపారు. నియోజకవర్గంలోని 24 చెరువులలో 19,10,000 చేప పిల్లలను వేస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం జిల్లా chairman Munigalla Ramakrishnaiah, municipal chairman Ashok Goud, municipal vice chairman Nayeemuddin, MPDO Madhulatha, agriculture AO Deepika, జిల్లా డైరెక్టర్ గాండ్లకృష్ణ, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నాగభూషణం, సభ్యులు దుద్దాల సంతోష్, కొండి కుమార్, పడిగ నరసింహులు, నాయకులు సత్యం గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, జ్ఞానేశ్వర్ ప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మత్స్యకారులకు లాభం అయ్యే విధంగా మరి చేప పిల్లల్ని చెరువులో వదలడం జరుగుతోంది. దీనివల్ల మత్స్యకారులకు లాభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆ గంగమ్మ తల్లిని ప్రార్థిస్తా ఉన్నా. గతంలో మరి ఇదే చెరువులో మరి నియోజకవర్గానికి సంబంధించి మరి అనేక చెరువులలో మనం ఈ చేప పిల్లలు ఇస్తే ఈరోజు చాలా తక్కువ చెరువులలో తక్కువ శాతం చేప పిల్లలు వేయడం జరుగుతోంది. గతంలో మన చెరువులో 2,60,000 చేప పిల్లలు వదిలితే ఇప్పుడు కేవలం 66,000 చేప పిల్లలు మాత్రమే వదలడం జరుగుతోంది. మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 107 సంఘాలు ఉన్నాయి. దాంట్లో 5,641 మంది సభ్యులు ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మొత్తం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి 24 చెరువులలో 19.10 లక్షల చేప పిల్లల్ని వదలడం జరుగుతోంది. ఇది సీజన్ దాటిపోయింది ఇప్పటికి, ఎందుకంటే వర్షాకాలంలో వేయాల్సినటువంటి చేపలు సమయం కొంత దాటిపోయింది. అయినా.